హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని అంటాము. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది మనకి. జనవరి పదమూడవ తేదీన భోగి పండుగ, జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండుగ, అలాగే పదిహేనవ తేదీన kanuma పండుగ. ఈ పండుగ మూడు రోజులు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కొన్ని నియమాలైతే పాటించాలి. అప్పుడే మీ ఇంటికి శుభఫలితాలు వస్తాయి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి నియమాలు పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి కీడు జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలు పాటించాలో, మన పెద్దవాళ్ళు ఎలాంటివి పాటించేవాళ్ళు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా సంక్రాంతిని కీడు పండగ అని అంటాము. కాబట్టి ఈ ఇంటికి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా కొన్ని నియమాలైతే పాటించాల్సిందే. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటాము. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా వేడి నీళ్ళతో తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగిపళ్ళు వేసుకొని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలను ఖచ్చితంగా వెలిగించుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలను వేయడం ద్వారా మహాయజ్ఞం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేయాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తుల ప్రవేశం లేకుండా ఉంటాయి. ఇంట్లో పాత వస్తువులను భోగి మంటల్లో వేయకపోతే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగు పెడుతుంది. భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉండే బూడిద భస్మాన్ని తీసుకొని మీ నుదుటిన పెట్టుకోవాలి. ఇది చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. భోగి పండుగ రోజున చిన్నారులకు తలపైన bogipaluu పోస్తారు. రేగిపళ్ళను చిన్నారుల తలపై పోస్తే ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, నరదిష్టి దోషాలు లేకుండా ఉంటాయి. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి తలపైన భోగిపళ్ళను పోయటం వలన పిల్లల మేధస్సు కూడా పెరుగుతుందని నమ్ముతాము. భోగి మంటల్లో వేసేటప్పుడు ప్లాస్టిక్ చెత్త చెదారం వేయకుండా పనికి రాని మీరు ఇంట్లో వాడుకునే చెక్క వస్తువు లాంటివి వేయండి. బట్టలు లాంటివి కూడా వేయకండి. పాడైపోయిన చెక్క వస్తువులు వేస్తే, ఆవు పేడకలు అవి వేస్తే ఆ విభూతి మంచిదన్నమాట. ఆ బ అంటే అవి కాలిపోయిన తర్వాత విభూతి ఉంటుంది కదా, అది చాలా మంచిది. దీని అది పెట్టుకుంటే నరదృష్టి కూడా పోతుంది. శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయి.
పన్నెండేళ్లలోపు ఉన్న చిన్నారులందరిపై కూడా తలపై కూడా భోగిపళ్ళు పోయవచ్చు. అలాగే తల్లి బతికున్నంతకాలం కూడా కూతురికి భోగిపళ్ళు పోస్తుంది. భోగి రోజు తప్పకుండా తినాల్సింది నువ్వులు, బెల్లం. నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భోగి రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వాళ్ళు ముగ్గు పైన బంతిపూలైనా పెట్టుకోండి. భోగి పండుగ రోజున మీ ఇంటి ముందు అయితే ఏ ము ఏ ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ధనలక్ష్మి అడుగు పెడుతుందని చెప్తారు. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుల్లో డబ్బుకి లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. భోగి తర్వాత రోజున సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. మకర సంక్రాంతి పండుగ నాడు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలండి. సంక్రాంతి రోజు సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత ఏదైనా ఆహారాన్ని తినాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు సంక్రాంతి రోజు. ఇలా చేస్తే మీ ఇంటికి కీడు కలిగిస్తుంది. ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకండి. సంక్రాంతి రోజున తప్పకుండా ఆ సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు కూడా మనకు చేకూరే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా వస్తుంది. ఏ ఏడాదంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఈ సంక్రాంతి పండగ నాడు సున్నిపిండితో స్నానం చేయాలి. సంక్రాంతి నాడు ఇలా స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరిగే అవకాశం కూడా ఉంది. సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ప్రధాన తలుపు పైన కంపల్సరీగా పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజున ఏది చేసినా చేయకపోయినా శివుడికి అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంటుంది. శివుడికి అభిషేకం చేయలేని వారు కనీసం ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోండి. సంక్రాంతి పండగ రోజున పొరపాటున కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగ నాడు ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితం అయితే వస్తుంది. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకి లోటు ఉండదని చెప్తారు. మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందని అంటారు. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండండి. అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణాలైతే వదలండి. ఇలా చేయటం వల్ల సకల శుభాలు చేకూరుతాయి మీకు. ఇక సంక్రాంతి తర్వాత రోజున kanuma పండుగ జరుపుకుంటాము. దీన్ని మనము పశువుల పండుగ అంటాము. కాబట్టి kanuma పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ kanuma పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్మకం కాబట్టి ఈ kanuma పండుగ రోజున మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు.
గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టాలి. kanuma పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథముగ్గు వేసుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ kanuma పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, మనకి సకల దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై ఆ దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి kanuma రోజున గోవులను పూజించండి, పశువులకు ఆహారాన్ని అందించండి. మీ ఇంటి ముందు గంగిరెద్దు వచ్చినా సరే కనీసం దానికి బియ్యమైనా వేయండి. భిక్ష పక్షులకు బియ్యం వేయటం వలన కూడా మీ పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది మీకు. ఈ kanuma పండగ నాడు మినపగారెలను ఖచ్చితంగా తినాలి అంటారు. ముఖ్యంగా kanuma రోజు ప్రయాణాలు అసలు చేయకూడదని చెప్తారు. kanuma నాడు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి kanuma రోజు ప్రయాణం చేయకండి అంటారు.